హాయ్ అండి, మీలో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? జాబ్ కన్నా ఓన్ బిజినెస్ బెటర్ అని ఫీల్ అవుతున్నారా? అయితే మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నానండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను ఒక బిజినెస్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో పెరిగానండి. సో బిజినెస్లో ఉండే కష్టాలు, నష్టాలు, రిస్క్స్, ప్రాఫిట్స్, ఇన్వెస్ట్మెంట్ చిన్నప్పటి నుండి చూస్తూ పెరిగాను. సో ఒక Traditional businessలో ఉండే రియల్ స్ట్రగుల్స్ మీతో మాట్లాడుకుందాం అనుకుంటున్నానండి. వీడియోని ఎండ్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక బిజినెస్ స్టార్ట్ చేయడంలో ఉండే రియల్ స్ట్రగుల్స్ ఏంటంటే, స్ట్రగుల్ వన్, హెవీ ఇన్వెస్ట్మెంట్ అండి. సో మీరు ఒక కొత్తగా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఒక రా మెటీరియల్ are stock కొనాలి. దీనికి మీకు కొంత డబ్బు ఖర్చు అవుద్ది. సరే, ఒక షాప్ ఓపెన్ చేయాలి, Rent కట్టాలి అంటే దానికి అడ్వాన్స్ పే చేయాలి. మీరు two three two or three months advance ముందే పే చేయాలి, అదొక ఖర్చు ఉంటుంది. సో ఫ్రాంచైజీ తీసుకుందాం అంటే దానికి టూ టు త్రీ ల్యాక్స్ ఖర్చు అవుద్దండి. సో ఎలా లేదన్నా మీకు ఒక one to three one to three lakhs వరకు ఖర్చు అవుద్దండి. అంటే మీ దగ్గర డబ్బు ఉందా? సరే, డబ్బు ఉంది, స్టార్ట్ చేస్తారు అనుకుందాం. లేదు, ఇప్పుడు ఏం చేయాలి? ఎదటి వాళ్ళ దగ్గర అప్పు చేయాలి, లేదా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి లోన్ తీసుకోవాలి. ఇప్పుడు వీళ్ళ దగ్గర అప్పు చేసి బిజినెస్ స్టార్ట్ చేసాం అనుకుందాం. ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాం. నెక్స్ట్ నెక్స్ట్ ఇలా కష్టపడి ఒక వన్ మంత్ రన్ అయింది అనుకుందాం. ఫస్ట్ మంత్ తిరగంగానే సెకండ్ హర్డిల్ స్టార్ట్ అవుద్ది, ఎక్స్పెన్సెస్. ఫస్ట్ది ఏంటంటే Rent అండి. Rent ఫస్ట్ వన్ డే అయింది, సెకండ్ డే అయింది, థర్డ్ డే అయ్యే టైంకి మన షాప్ ఓనరు మెల్లగా మన షాప్కి ఈవినింగ్ ఒకసారి వచ్చి, ఆ బాబు ఏం చేస్తున్నావు, ఏంటి ఎలా ఉంది అని సరదాగా కబుర్లు చెప్పి పేపర్ చదువుతూ, బాబు ఏంటి ఈ నెల ఇంకా అద్దె ఇవ్వలేదు అని ఒక మాట అనేసి వెళ్ళిపోతాడండి. ఫస్ట్ Rent ఉంటుంది. నెక్స్ట్ మీ షాప్లో పనిచేసే కుర్రోడు చూస్తాడు ఒక రెండు రోజులు ఇంకా జీతం ఇవ్వలేదు అనుకుంటే వచ్చి, అన్న ఏంటన్నా కొంచెం ఇంట్లో ఎమర్జెన్సీ ఏందన్నా, కొంచెం డబ్బులు కావాలి అని ఇండైరెక్ట్గా Salary ఇవ్వు బాబు అన్నట్టు అడుగుతాడండి. అది సెకండ్. ఇంకా మూడోది వచ్చి కరెంటు బిల్లు ఉంటుంది. ఇంకా మిస్లీనియస్ ఖర్చులు అంటే చిల్లర ఖర్చులు ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక షాప్ ఓపెన్ చేస్తే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, తెలిసినోడు ఎవడో ఒకడు వస్తాడండి షాప్కి. ఆడు రాగానే ఒక టీ అంటాడు, వాడు కాఫీ అంటాడు, వాడు డ్రింక్ అంటాడు, వాడికి అలా ఇప్పించాలి, అదో ఖర్చు అవుద్దండి. అంటే చూసారుగా, ఒక షాప్ ఓపెన్ చేయగానే మీరు వ్యాపారం చేసినా చేయకపోయినా Rent, శాలరీస్, ఈ కరెంటు బిల్లు, ఈ చిల్లర ఖర్చులు, దీంతో పాటు ఇంకోటి ఉందండి, ఇంట్రెస్ట్ పే చేయాలి. మీరు గనక ఒకవేళ అప్పు చేసి బిజినెస్ స్టార్ట్ చేస్తే మీరు ఇంట్రెస్ట్ పే చేయాలి, లేదా బ్యాంక్ వాడికి ఈఎంఐ ఏదో ఉంటుందిగా, అది కూడా పే చేయాలి. చూసారా, మీరు వ్యాపారం చేయకపోయినా చేసినా ఇన్ని ఖర్చులు ఉంటాయి. ఓకే, ఇది సెకండ్. మూడోది Guidance are mentorship. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తే మీకు ఎటువంటి గైడ్ కానీ మెంటర్ కానీ ఎవరు ఉండరండి. మీకు వచ్చి సీను ఇలాగ చెయ్యి, అలా చెయ్యి, బిజినెస్ అలా చెయ్యి, మార్కెటింగ్ ఇలా చెయ్యి, ఇలా యాడ్లు చెయ్యి అని ఎవ్వరు చెప్పరు. మీ బిజినెస్ మీది, మీ గోల మీది, మీకు ఎవ్వరు ఎటువంటి Guidance ఉండదండి. ఫోర్త్ ఇంకోటి ఏంటంటే టైమ్ ఫ్రీడమ్. మీరు గనక వన్స్ బిజినెస్ స్టార్ట్ చేస్తే మీకు మెల్లమెల్లగా టైమ్ ఫ్రీడమ్ పోద్దండి. ఎందుకంటే మీరు ఎండొచ్చినా, వర్షం వచ్చినా, వరదలు వచ్చినా, ఏ వచ్చినా సరే షాప్ ఓపెన్ చేయాలి. మీరు ఒకరోజు తొమ్మిదింటికి తీసి, ఒకరోజు పదింటికి తీసి, ఒకరోజు పదకొండింటికి అలా అన్ఈవెన్గా ఎప్పుడైతే తీస్తారో మెల్లగా కస్టమర్ ఒక్క రెండు సార్లు చూసి ఆహా ఈడు ఇంక షాప్ తీయలే టైంకి అని ఆడు మెల్లగా వేరే షాప్కి వెళ్ళిపోతాడు. అంటే కన్సిస్టెంట్గా మీరు షాప్ ఓపెన్ చేయాలి. అంటే మీరు మెల్లగా మీ పర్సనల్ లైఫ్ మెల్లగా తగ్గిపోద్ది అనమాట. ఈరోజు మీ ఆవిడ షాపింగ్ అన్న వెళ్దాం అందండి, లేదా పిల్లలు సినిమాకి వెళ్దాం అన్నారు, మీకు కుదరదు. ఎందుకంటే వెళ్ళి షాప్లో కూర్చోవాల్సిందే. ఖచ్చితంగా కన్సిస్టెంట్గా షాప్ ఓపెన్ చేయాలి, లేదా competition అది అలా పెరిగిపోద్ది. నెక్స్ట్ ఇంకోటి లాస్ట్ ఏంటంటే అండి, హెవీ competition. మీరు మెల్లగా ఇన్వెస్ట్మెంట్ చేశారు, మెల్లమెల్లగా డబ్బులు అందరికి శాలరీస్ అన్నీ ఇస్తున్నారు టైంకి. మెల్లగా మీ బిజినెస్ పిక్ అవు పికప్ అవుతుందన్న టైంకి వన్ ఆర్ టూ మంత్స్లో టప్పని మీ ఎదురుంగ సందులోనో లేదా ఇదే రోడ్లోనో మెల్లగా ఇంకోడు షాప్ పెట్టేస్తాడండి. ఇప్పుడే పికప్ అవుతుందిరా బిజినెస్ సెటిల్ అవుతుందన్న టైంకి competition కూడా వస్తాడండి, ఇదే ఇక్కడే పెడతాడు. ఇప్పుడు ఏమవుతుంది, ఆడే ఉంటాడు, కొంచెం ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తాడు. అంటే మెల్లగా కస్టమర్స్ మన షాప్ నుండి వాడి షాప్కి అలా షిఫ్ట్ అవుతారండి. ఇంత కష్టపడి సెట్ చేసిన బిజినెస్ కూడా ఈ రోజుకి competition దెబ్బ అలా మెల్లగా తగ్గిపోద్దండి. చూసారా ఎన్ని హడిల్స్ ఉన్నాయో. అంటే ఏంటి ఇప్పుడు ఇటు జాబు సరి జాబ్ చేద్దాం అనుకుంటే జీతం సరిపోదు, బిజినెస్ చేద్దాం అనుకుంటే శశి ఏంటి నువ్వు ఇన్ని కష్టాలు ఉన్నాయని చెప్తున్నావు, మరి ఇప్పుడు ఏం చేయాలి? అయితే నా దగ్గర ఒక సొల్యూషన్ ఉందండి. నేను రీసెంట్గా ఒక మెంటర్షిప్ ప్రోగ్రామ్కి సెలెక్ట్ అయ్యాను. ఈ మెంటర్షిప్ ప్రోగ్రాంలో సెలెక్ట్ అవ్వడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే జీరో ఇన్వెస్ట్మెంట్, మీకు ఎటువంటి ఖర్చు రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ ఉండదు, టైం ఫ్రీడమ్ ఉంటుంది, మీకు నచ్చినప్పుడు చేయొచ్చు, లేదు లేదు ఈరోజు వద్దనుకుంటే అక్కర్లేదు, లేదు ప్యాసివ్ ఇన్కమ్, మీకు ఒక కొన్ని ఇయర్స్ కన్సిస్టెంట్గా వర్క్ చేస్తే ఇంకా రెగ్యులర్గా ఇన్కమ్ వస్తుంది, ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వస్తుంది. మీరు ఒక పొద్దున్నే వెళ్ళి షాప్ తీసి పెట్టి నైట్ పది పదకొండింటి వరకు షాప్లో ఉండి షటర్ క్లోజ్ చేసుకుని రావాల్సిన అవసరం లేదు. ఇది కంప్లీట్లీ డిజిటల్ బిజినెస్, అంతా ఆన్లైన్లో చేసుకోవచ్చు. Twenty four by seven three sixty five days any time మీరు వ్యాపారం చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. మీ గనక నేను చెప్పిన ఆపర్చునిటీ నచ్చితే ఈ కింద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సరే, ఏంటి ఇది ఒకటే ఆపర్చునిటీ ఉందా అని అని మీరు అడగక్కర్లేదు. మీకు నచ్చిన ఒక రెండు మూడు ఇంకా వేరే కూడా ఎతకండి, మీకు నచ్చిన బిజినెస్ చూడండి. దయచేసి ఇలాగ అస్తమానం Traditional businessలోకి వెళ్ళకండి. ఎందుకంటే ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తున్నాయి, అంతా కంప్లీట్ డిజిటల్లో చేసుకోవచ్చు, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో బోల్డ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, అన్నీ సెర్చ్ చేయండి. నాది కూడా ఒకసారి మీకు నచ్చితే కనుక నాకు వాట్సాప్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. Thank you for watching. మీరు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఎవరైతే బిజినెస్ చేద్దామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి.